రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల ప్రక్రియ జోరుగా కొనసాగింది. సర్పంచ్ మరియు వార్డు సభ్యులకు పోటీ చేస్తున్న అభ్యర్థులు ర్యాలీ తీస్తూ నామినేషన్ కౌంటర్ల వద్ద చేరుకున్నారు. చిన్నశంకరంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ తన తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్ వేశారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులు ర్యాలీగా వచ్చి తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. నామినేషన్ ప్రక్రియను జిల్లా అదనపు collector Nagesh, ZP CEO Ellaiah, Toopran DSP Narender Goud పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సజావుగా సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
పంచాయతీ ఎలక్షన్ సంబంధించేసి మనకు నిన్నటి వరకు ఫేజ్ 1 ముగించింది నామినేషన్ పర్వం. ఈరోజు మరి ఫేజ్ 1లో ఉన్న 6 మండలాలకు సంబంధించిన దాంట్లో కూడా నామినేషన్స్ స్క్రూటినీ జరుగుతూ ఉంది. ఈరోజు సెకండ్ ఫేజ్ సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శంకరంపేట మండలం కూడా మనకు నోటిఫికేషన్ జరిగింది. దానికి నామినేషన్ ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా నామినేషన్ మనకు ఫైల్ చేసినట్టు అవకాశం ఉంది. మరి అందరూ కూడా ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో కాంటాక్ట్ చేద్దామన్న ఆలోచన ఉన్న వాళ్ళు మరి వాళ్ళందరూ వచ్చేసి కూడా నామినేషన్లకు సంబంధించిన పత్రాలు తీసుకొని ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. హెల్ప్ డెస్క్లో వాళ్ళకి మొత్తం కూడా వివరించడం జరుగుతుంది. ఎటువంటి తప్పులు లేకుండా అందరూ కూడా నామినేషన్లు ఔత్సాహికులు వేసినట్లయితే అది స్వీకరించబడుతున్నవి. కాబట్టి అందరూ కూడా గమనించవలసింది ఏముందంటే 10:30 నుంచి 5 o'clock కాబట్టి మరి ఈ రోజు, రేపు, ఎల్లుండి లాస్ట్ మినిట్లో పెద్ద రద్దీ కాకుండా ఈ 3 రోజులు కూడా అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏర్పాట్లు ఉన్నవి. సర్టిఫికేట్ సంబంధించింది కూడా తహసీల్దార్ ఆఫీస్ కూడా ఈ రోజు కూడా ఓపెనింగ్ ఉంటుంది.
రెండవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఈ నామినేషన్ల ఘట్టం అనేది ప్రారంభమైంది. అందులో భాగంగా ఇవాళ ఈ శంకరంపేట మండలం ఈ మండల ఆఫీస్ని విజిట్ చేస్తున్నాము. సో అన్ని ఏర్పాట్లు ఏంటంటే మేము ఈ నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా మనకు ఎండిఓ గారు, వారి సిబ్బంది, తర్వాత ఎంఆర్ఓ గారు, మన తహసీల్దార్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా పోలీసు అంతా కోఆర్డినేటెడ్గా ఇది చేయడం జరుగుతున్నది. బందోబస్తు కూడా అంతా కూడా ప్రాపర్గా అది పెట్టాము. హెల్ప్ డెస్క్ తర్వాత మిగతా అన్నీ కూడా వాళ్ళకి ఎవరైతే నామినేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా అటెండ్ అవుతున్నారు. సో ఇష్యూస్ అయితే ఏం లేవు. ఒక స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు, ఎలాంటి భయానికి లోను కాకుండా అందరూ కూడా ఎలక్షన్లో తమ ప్రజాప్రతినిధులు, గ్రామాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడానికి ఒక అనుకూలమైన వాతావరణాన్ని.
ప్రజలకి, మిత్రులకి, బంధువులకి అందరికీ నమస్కారం. ఇవాళ నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మీరందరూ సహకరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అభివృద్ధి కోసం నేను ఎంతో పాటుపడుతున్నాను. మీరు గత 10 నెలల నుంచి చూస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. గుళ్ళోకి మరి స్కూల్స్, హెల్త్ సపోర్ట్ అవన్నీ చేయడం జరుగుతుంది. ఈ నా సేవా కార్యక్రమాలు చూసి ఇలాంటి అభివృద్ధులు ముందు నేను ఎంతో ముందు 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 ఇంకా చేయాలని, మీ సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.